విద్యా వ్యవస్థలో గౌరవింపబడేటువంటి వృత్తి అయినటువంటి ఆచార్య దేవోభవ, తల్లిదండ్రులతో సమానంగా మాతృదేవోభవ, పితృదేవోభవ అని గౌరవించేటువంటి వృత్తిలో చేరుతున్న మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలంగాణ ప్రభుత్వం పక్షాన. గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రజాపాలనకు నాయకత్వం వహించి మీరంతా గమనిస్తా ఉన్నారు, ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి నుంచి కూడా విద్యా వ్యవస్థను పూర్తిగా మార్పు చేయడానికి అనేక రకాల చర్యలు తీసుకుంటా ఉన్నారు. గత పది సంవత్సరాలుగా నేను ఒక విద్యార్థి సంఘ నాయకుడిగా ఈరోజు మీ ముందు మాట్లాడుతూ పది సంవత్సరాలుగా విద్యా వ్యవస్థ నిర్లక్ష్యానికి గురై నూతన నియామకాలు లేక కనీసం వైస్ ఛాన్సలర్ నియమించినటువంటి పరిస్థితి నుంచి అనేక సమస్యల నుంచి అధిగమించిన తర్వాత మీ అందరి ఆశీర్వచనంతో ఏర్పడ్డ ఈ ప్రభుత్వం మొదటగా మీలో ఉన్నటువంటి కొత్త పాత ఉన్నటువంటి అధ్యాపక వర్గానికి సంబంధించి అసహనాన్ని తొలగించాలని ప్రమోషన్లు, వారికి సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్లు ఇచ్చి కొత్త నియామకాలు చేపట్టి ఈరోజు విద్యా వ్యవస్థలో ప్రాథమిక స్థాయి నుంచి మార్పు తెచ్చే ప్రయత్నం జరిగింది. వైస్ ఛాన్సలర్ నియామకం కావచ్చు, ప్రొఫెసర్ సంబంధించిన వయసు పరిమితి పెంచడం కావచ్చు, ఈ విధంగా కాలేజీలను స్ట్రెంథెన్ చేయాలి ప్రభుత్వ విద్య. ఎందుకంటే వేదిక మీద ఉన్నంత వాళ్ళం కూడా ప్రభుత్వ పాఠశాలలో, మీరు కూడా చాలా మంది ప్రభుత్వ పాఠశాలలో చదివి ఈరోజు ఇక్కడ దాకా వచ్చినటువంటి వాళ్ళమే. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో విద్య బాగుండాలని ప్రభుత్వ సంకల్పం తీసుకొని అటు అమ్మ ఆదర్శ పాఠశాలల పేరు మీద మౌలిక సదుపాయాలు కలగజేయడమే కాకుండా చదువుకుంటున్నటువంటి పిల్లలకు, హాస్టల్ పిల్లలకు కాస్మెటిక్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు పెంచి ఈ విధంగా విద్యా వ్యవస్థ మార్పుకు చేసే ప్రయత్నంలో ఈ రోజు నూతనంగా నియామకం పొందుతున్నటువంటి ఈ పవిత్రమైన వృత్తిలో వస్తున్న అధ్యాపక వర్గం కానీ, ఇప్పటికే పనిచేస్తున్నటువంటి వేలాది మంది అధ్యాపకులంతా ప్రభుత్వ సంకల్పాన్ని, ముఖ్యమంత్రి సంకల్పాన్ని ఆలోచించి భవిష్యత్తులో ప్రభుత్వ విద్యలో చదువుకుంటే గౌరవం అనే విధంగా ఆ యొక్క మార్పును తీసుకొచ్చే ప్రయత్నం జరగాలని ఈ సందర్భంగా కోరుతూ మీ అందరూ కూడా ఈ రోజు నియామక పత్రాలు పొందుతున్న మీ అందరికీ మరొక్కసారి తెలంగాణ ప్రభుత్వ పక్షాన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ నమస్కారం చెప్తా ఉన్నాను.